జగిత్యన జిల్లా కేంద్రంలోని ఇందిరా భవన్ లో ప్రజలు మాజీ మంత్రి జీవనరెడ్డిని కలిసి మర్యాద పూర్వంగా గ్రామంలోని గుట్టకు ఆన్లైన్ టెండర్ నిర్వహిస్తున్నారని మట్టి తవ్వక మొదలు సంపద కోల్పోవడంతో పాటు పర్యావరణం పాడవుతుందని గ్రామాల పర్యావరణం నుండి కాపాడాలని వారు ఈ సందర్భంగా కోరారు ఇదిలా ఉండగా జీవన రెడ్డి సానుకూలంగా స్పందించి గుట్టలు పుట్టలు మనకు సంపదగా ఆస్తులుగా భావించాలని పర్యావరణ ప్రధానం మట్టి అవసరమే కానీ దాని గుట్టలు తవ్వడే మార్గం కాదని అన్నారు గ్రామీణ ప్రాంతం ఏదేశంలో చెట్టు కుట్ట కుట్టలు ఇవన్నీ అనాది నుండి మనకు వస్తున్నటువంటి ఒక విధమైనటువంటి ఒక ఆస్తులు అని చెప్పని చెప్పగల తప్ప అటువంటి ఒక ఈ సహజ వనరులతోని పర్యావరణం పరిరక్షింపబడంతో పాటుగా మన పశువులకు కానీ ఇతరత్ర ముఖ్యంగా హనుమాజ్పేట చెందినటువంటి యొక్క ఈ ప్రభుత్వ ఏదైతే సహజ సిద్ధమైనటువంటి ఒక మట్టి కుట్ట ఇప్పుడు అక్కడ ఏదైతే రామాలయం నిర్మాణం చేసిండ్రు ఆంజనేయ స్వామి నిర్మా ఆలయాన్ని నిర్మాణం చేసిండ్రు పెద్దమ్మ టెంపుల్ ఉన్నది ఇవన్నీ కూడా ఇలా మనము పది సంవత్సరం శ్రీరాముల వారి కళ్యాణం ఏదైతుందో అక్కడ బాగా మనం పెద్ద ఎత్తున చేసుకోవడం జరుగుతుంది ముఖ్యంగా అటు మూడు గ్రామాల మధ్య అటు పోర కానీ ఇటు అమ్మాజ కానీ కన్నపల్లి కానీ అన్ని గ్రామాల మధ్యలో ఉండదండి వీళ్ళ పశువులు కూడా ఏదైతుందో పెద్ద ఆధారం అని చెప్పి చెప్పక తప్పదంటున్నాను అటువంటి యొక్క మరి సహజ సిద్ధమైనటువంటి యొక్క ఈ గుట్టలను ఇవాళ ప్రభుత్వ పరంగా వేలం చేయాలని చెప్పని భావించడం సంకల్పించడం సరి అయిన విధానం కాదు మనకేదైతుందో దాంతోనే ప్రభుత్వానికి కొంతమేరకు ఆదాయం సమకూర్తుండొచ్చు కాదు కానీ ప్రభుత్వానికి కొనుగోరేటువంటి ఆదాయం కంటే ఇవాళ ఎన్నో రెట్లు ఎక్కువగా వందల రెట్లు ఏదైతున్నదో మన వనరులను కోల్పోతామని చెప్పండి ఇలా మట్టి కావాలని చెప్పంటే ఇలా జగిత్యాల పట్టణానికి ఐదు కిలోమీటర్ల దూరంలో కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో వరదకాలు నిర్మాణం చేపట్టమే జరిగింది ఆ వరద ఇరువైపులా రాబోయే దశాబ్ద కాలం మనం ఆ మట్టిని వినియోగించుకున్నా అది తరిగిపోయినటువంటి ఒక మనకు అక్కడ మూలం అక్కడ అందుబాటులో ఉన్నది స్థానిక అవసరాల కొరకు మురం కావాలి తప్పనిసరి ఎవరికే కానీ కాదనేది కాదు మరి నీకు ఇవాళ సహజ మనకు ఒక ప్రకృతి వనరులకు విఘాతం కలగకుండా మన మట్టి అందుబాటులో ఉంది అక్కడ దాన్ని వినియోగించుకోవచ్చు అంతేగాని ఏదైతుందో ఇప్పుడు సహజ సిద్ధమైనటువంటి ప్రకృతి వనరులకు విఘాతం కలిగించే విధంగా గ్రామీణ ప్రాంతం రైతాంగం అందరూ కూడా ఏదైతుందో ఇలా కులాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా మరిది సరైన విధానం కాదు దీన్ని నిలిపివేయాలని చెప్పని ఈరోజు విజ్ఞప్తి చేయడానికి జిగించాల రావడం జరిగింది నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను వాళ్ళ కేవలం హనుమాజిపేట కాకుండా అది హనుమాజిపేట కానివ్వండి పోరాణలే కానివ్వండి ఆటిపేలే కానివ్వండి నరసింహపురే కానివ్వండి అది ఏ గ్రామం అనే కానివ్వండి కాక చెప్పంటున్నాను సహజ సిద్ధమైనటువంటి ప్రకృతి మనకు వనరులను కాపాడుకోవటము భవిష్యత్తుకు మనకు అది ఒక పెట్టని కోట అని చెప్పంటున్నాం అటువంటి ఒక భవిష్యత్తును గల మనము తాత్కాలికంగా ఏదో ఆదాయం సమకూర్తుందని చెప్పని విఘాతం కల్పించడం సరైన విధానం కాదు మొరం తప్పకుండా ఇండ్ల నిర్మాణంలో కానీ ఇతరత్ర కానీ మనకు అవసరం వరం కూడా కాదనేది కాదు మరి అటువంటి యొక్క అవసరాలకు సంబంధించిన మురానికి గౌరవ కలెక్టర్ గారి కథను కూడా విజ్ఞప్తి ఇచ్చింది నేను మీరు వరదకాల ఇరువైపులో ఉన్నటువంటి ఒక మొరాన్ని ముందుగా దాన్ని ఎగ్జాస్ట్ చేయండి అది వినియోగించేటువంటి ఒక ప్రయత్నం చేయండి అది రాబోయే ఒక దశాబ్ద కాలం పైగా మనకు తరిగిపోయినట్టు తరిగిపోయినటువంటి ఒక అక్కడ సంపద ఉన్నది మనకు అంతేగాని ఈ విధమైనటువంటి ఒక సహజ వనరులను విధానం కలిగించేటువంటి ఒక చర్యలు నిలిపివేయాలని చెప్పని హనుమాన్పేట గ్రామస్తులు రైసు ఏదైతే రావడం జరిగిందో దయచేసి గౌరవ కలెక్టర్ గారు మరి దీన్ని సానుకూలంగా పరిగణించి అటువంటి యొక్క టెండర్ ప్రక్రియ దాన్ని చేపట్టాలని తరలించిన కానీ నిలిపివేయాలని చెప్పని నేను కోరుతున్నాను విజ్ఞప్తి